ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఏర్పాటు చేసిన కాళ్ళ దొంగబాబు విగ్రహాన్ని ఎమ్మెల్యే జ్యోతుల జ్యోతుల నెహ్రూ కుటుంబం సమేతంగా హాజరై దొంగబాబు విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చిర్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం గ్రామాలతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఘనత ప్రజాభిమాని కాళ్ళ దొంగబాబుకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, దొంగబాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ ఒకసారి సార్.
బహిష్కరణ కార్యక్రమం కిర్లంపూడి.
దొంగబాబు యొక్క వ్యక్తిత్వం తను ఎప్పుడు నా దగ్గరికి వచ్చినా నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భం లేదు. మా గ్రామానికి ఇది కావాలి, ఈ వ్యక్తికి ఈ సహకారం చేసి పెట్టండి అంటే చాలా అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు ఇవాళ. నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం, గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ వర్క్ కావాలని నన్ను అడిగేవాడు. గ్రాంట్ రాని చూద్దాం దొంగబాబు అంటే గ్రాంట్ తర్వాత వస్తుందండి, ముందు చేసేస్తామని ఎవరినో పట్టుకుంటాను పెట్టుబడికి. ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడే జగపతి నగరంలో. అదే డెబ్బై లక్షల డెబ్బై లక్షల వరకు అతని జేబులో ఇప్పుడు ఒక రూపాయి ఉండదు. అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి.